హాయ్ ఫ్రెండ్స్, మన పూజా గదిలో కొన్ని ముఖ్యమైన ఫోటోలు మాత్రం ఉంచుకోవాలి. ఎక్కువ ఫోటోలు విగ్రహాలు ఉంచుకోకూడదు. అవేంటో చూసేద్దాం. ముందుగా ఉండాల్సినవి ఏంటో తెలుసుకుందాం. సరస్వతి, లక్ష్మీదేవి, వినాయకుడు కలిసి ఉన్న ఫోటో, ఇది కంపల్సరీగా ఉండాలి. పార్వతీదేవి, శివుడు కలిసి ఉన్న ఫోటో, శ్రీరామ పట్టాభిషేకం జరిగిన ఫోటో, కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవితో కలిసి ఉన్న ఫోటో, దశావతారాలతో ఉన్న ఫోటో అయితే మంచిది. ఆదిశక్తి పరాశక్తి దుర్గాదేవి అమ్మవారి ఫోటో, రాక్షసుని సంహరించిన ఫోటోలు ఉండకూడదు, చూద్ద చూసుకోండి. నెక్స్ట్ ఆవుదూడతో ఉన్న ఫోటో, ఆవు బొమ్మ, గోమాత విగ్రహం ఉండాలి. ఎందుకంటే ఆవులో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. అలాగే సూర్యభగవానుడు ప్రత్యక్ష ప్రత్యక్ష దైవం కాబట్టి పూజా మందిరంలో ఉండకూడదు, పెట్టకూడదు. అయ్యప్ప స్వామి ఫోటో, విగ్రహం కానీ పూజ మందిరంలో ఉండకూడదు. అలాగే బయట దుకాణాల్లో దొరికే శివలింగం ఇంట్లో పెట్టకూడదు, శివలింగాలు ఇంట్లో ఉండకూడదు. అలాగే ఇంటి గుమ్మ ముందు చెడు గాలి, దుష్ట శక్తులు ఇంట్లోకి ప్రవేశించకుండా పంచముఖ ఆంజనేయ స్వామి ఫోటో పెట్టుకోవాలి.